శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నా ఉద్యోగము శ్రీవారి సూచన అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై నాలుగు ఏప్రిల్ నెలలో బీఈడి పరీక్షలకు ముందు నా మేనబావయగు శ్రీ అంబటిపూడి సీతారామయ్య నాతో కలిసి మా నివాసమున పుస్తక పఠన వ్యవసాయమున పాల్గొనెను. అంటే కలిసి చదువుకుంటున్నారండి, కంబైన్డ్ స్టడీ. పరీక్షల చివరి దినముననే మేము ఉద్యోగ నియామకమునకై ఉద్యోగమునకు వలయు దరఖాస్తులను నమోదు చేయు ప్రభుత్వ కార్యాలయమున మా పేర్లు నమోదు చేసితిమి. అంటే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయ్యారు. ఇక నేను గురజాలకు తరలి వెళ్ళి తిని. ప్రార్థనలు, ఆధ్యాత్మిక సమావేశములు కొనసాగుచుండెను. మాస్టర్ గారి వద్ద నేర్చిన భగవద్గీతపై వ్యాఖ్యను సెలవులలో గురజాల రామాలయమున కొందరు భక్త బృందమునకు సాయంకాలము వివరింపసాగితిని. సీతాపతి గారి స్వగ్రామమగు పల్లిగుంతకు రాకపోకలు, అచట ప్రార్థనలు, భజనలు, సమావేశములు అప్పుడప్పుడు కొనసాగెను. గురజాల ప్రాంతమున గల గోపిరెడ్డి, సీతాపతి, కాంతయ్య, వెంకయ్య, కొత్త సీతారామయ్య మున్నగుమ ఆధ్యాత్మిక సోదర బృందము వారెల్లరకు మా తల్లిగారు అమ్మగను, సీతాపతి తల్లిగారు పిన్నిగను అంతరంగములందు స్థిరపడిరి. అనుదినము వీలైనంత మంది కలిసి కొనుచుంటిమి. మా ఊరికి సమీపమున గల దాచేపల్లిలో ఉద్యోగ నియామకమగునట్లు ప్రయత్నింపమందురా అని శ్రీవారికి ఒక లేఖ రాసితిని. ఇతర ఉద్యోగముల వైపు దృష్టి సారించక ఉపాధ్యాయ వృత్తి యందే స్థిరపడుము అని ఆదేశించుచు వారు బదులొసంగిరి. దాచాపల్లిలో నియామకము సిద్ధించినచో స్వీకరింపుమని ఆనతించిరి. ప్రయత్నింపుమని మాత్రము ఆనతీయలేదు. అంటే స్వీకరి అదొస్తే స్వీకరించు, ప్రయత్నించు అని అనలేదుటండి. నేను యత్నింపను లేదు. తదనంతర కాలమున పంతొమ్మిది వందల ఎనభై రెండులో నాకు దాచేపల్లి యందు శ్రీవారి దివ్య ఆశీస్సుల వలన నియామకమాయను. నా సర్వీసులో చివరి స్థానము కూడా దాచేపల్లియే అయినది. మాస్టర్ గారి వాక్కు కాలమాసన్నమైనప్పుడు నెరవేరక తప్పదు కదా.
మాస్టర్ గారి ఆశీర్వచన ఫలితముగా పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టు పదకొండవ తేదీన నాకు సత్తెనపల్లి తాలూకా గణపవరము అను గ్రామమునందలి జిల్లా పరిషత్తు హై స్కూలులో గణిత ఉపాధ్యాయుడిగా నియామకం లభించినది. ఆ రోజు మాస్టర్ గారి జన్మదినమని నాకు తర్వాత తెలిసినది. ఇది యాదృచ్ఛికమగువ యాదృచ్ఛికము అనవచ్చునా, దైవేచ్ఛ కదా, అనగా శ్రీవారి సంకల్పమే కదా. అయితే నేను పదమూడవ తేదీన చేరవలసి వచ్చినది. ఇచ్చట మరలా ఒక విచిత్రము జరిగినది. మాస్టర్ గారు గురజాల వచ్చినప్పుడు వారికి నేను పరిచయము గావించిన శ్రీ రాళ్లబండి వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారే గణపవరము హై స్కూలు ప్రధానోపాధ్యాయులు. మాస్టర్ గారి కరుణా దృక్కులను బడసిన ధన్యులాయన. నా రాకకు ఆయన అమిత ఆనందము నందెను. మాకు దూరపు బంధువు కూడా. ఆ ఊరిలో చిన్న మిద్దె ఇండ్లలో నా తల్లిగారు, నేను, మా చిన్నక్కయ్య పిల్లలు కాపురముంటిమి. మాస్టర్ గారు భౌతికముగా ఇచ్చట లేకున్నను తమ సాన్నిధ్య ప్రభావమున నాకు కొన్ని అనుభవములను ఇట ప్రసాదించుట జరిగినది. ఈ ఊళ్ళో మాస్టారు కొన్ని అనుభవాలను ఇచ్చారటండి. అవేంటో చూద్దాం. ప్రేత బాలుడు పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. నేను ఆ ఊరు ప్రవేశించిన మూడు దినములకే ఒక గొందిలో రాగి జుట్టు, సొగసైన ముఖము కల పది ఏండ్ల బాలుడొకడు కానవచ్చెను. అతనిని గాంచి ముచ్చటపడి ఎదురుపోయిన నాకు నిరాశ ఎదురాయను. ఏమనగా అతడు అదృశ్యుడయ్యను. అప్పుడు తోటి గ్రామస్తులను విచారించగా తెలిసినది, అప్పటికి వారము రోజుల క్రితము ఇట్టి పసిబాలుడొకడు అకాల మరణము చెందెనట. నేను భీతి చెందలేదు. పూర్వము శ్రీవారిట్టి ప్రేతజీవులను గూర్చి నాకు అనుభవము నొసంగిరి కదా. ఈ బాలుని కాంతిదేహము కనులారా కాంచితిని. ఈ ప్రేతజీవునికి ప్రేతదేహ విముక్తి, ఉత్తమమైన ఉత్తర జన్మలను ప్రసాదింప గురుదేవులను ప్రార్థించి తిని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అని తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారు. మాస్టర్ గారి కరుణ క్షయ నివారణ. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. విద్యార్థులకు అధ్యాపనము భగవంతుని సమారాధనగా నాకు ముచ్చట కొలుపుచున్నది. ఎందరో విద్యార్థులు నాకు సన్నిహితులైరి. కొందరు నాతో పాటు ప్రార్థనలలో పాల్గొనసాగిరి.
అవినయులగు విద్యార్థుల ఎడ దృఢముగా వర్తించుచునే మాస్టర్ గారి మార్గమున వారిని ప్రేమింపసాగితిని. ఇట్టివారును దారికి వచ్చిరి. ఇట్లుండగా ఒకరోజు నా వెంబడి ఒకరిద్దరు విద్యార్థులు వచ్చుచుండగా బడికి వెళ్ళుచుంటిని. కొలది గజముల దూరమున ఒక యువతి దిగుడు బావి నుండి నీరు చేదుచున్నది. ఆమె శ్వాసావయవముల నుండి నాకు గస వినవచ్చినది. చాలా ఆవేదన కలిగినది. ఆమె శ్వాసకోశములు దుర్బలముగా ఉన్నవని ఎరుకపడినది. విద్యార్థులను ఆమెను గూర్చి పరామర్శింపగా ఆమె నేను పనిచేయుచున్న హై స్కూలులోనే పనిచేయుచున్న ఒక ఉపాధ్యాయుని భార్య అని తెలిసినది. నేను సాయంకాలము బడి ప్రాంగణంలోనికి ఆమె భర్తను కొని వెళ్ళి మాస్టర్ గారిని స్మరించుచు విషయమును వివరించి తన భార్య వ్యాధిగ్రస్తురాలుగా బాధపడుచుండగా ఆమెను నిర్లక్ష్యము చేయుట తగదని మృదులముగా తెలిపితిని. అతడప్పటికీ కొన్ని దురభ్యాసములకు లోనై భార్యను నిర్లక్ష్యము చేయుచున్నాడట. కొన్ని ఏండ్లుగా ఆమెతో మాట్లాడుటలేదుట. అయినను ఆమె ప్రేమతో అతనిని ఆదరించుచున్నదట. ఈ సంగతులు అతడే నాకు చెప్పి పశ్చాత్తప్తుడయ్యను. ఇక నుండి ఆమె చేత ఇట్టి బరువైన పనులు చేయింపక ఆమెకు తగు వైద్యము చేయించుడని అతనిని కోరితిని. చిత్రముగా అతడు గోవు వలె పరివర్తన మంది ఇట్లనెను, ఆమె మీ అక్కయ్య అనుకొనుడు, మీరే ఆమెకు వైద్యము చేయించుడు, దయతో నా భార్య నాకు దక్కునట్లు చేయుడు. చాలా కోపిష్టి అనియు చెండ ప్రచండుడనియు ప్రసిద్ధుడైన అతడు ఇట్లడుగుట శ్రీవారి దివ్య లీలా విలాసమే కదా. ఆమెను సత్తెనపల్లిలో పరీక్ష చేయింపగా ఆమె రెండు ఊపిరితిత్తులను చెడిపోయినవని తేలినది. నేను వెన్వెంటనే ఆమె శారీరక పరిస్థితిని గూర్చి మాస్టర్ గారికి ఒక లేఖ వ్రాసి వారి దయను వైద్య సూచనను ప్రార్థించి తిని. శ్రీవారప్పటికీ శ్రీ బీజీ శ్రీనివాసరావు గారి నివాసము నుండి తరలి ఒక ఇంట్లో అద్దెకు వసించుచుండిరి. వారి అప్పటి ఇంటి అడ్రస్సు ఇది: Padmaraju quarters, Waltair Uplands, Waltair. College address నేనిట్లు నా డైరీలో వ్రాసికొంటిని. E K Telugu department, arts college, Andhra university, Waltair. Master గారిని గూర్చి ఈకే అని సంగ్రహించి వ్రాయుట నాతోనే ఆరంభమైనదేమో.
వారు చైనా టూ హండ్రెడ్ ఒక మోతాదు పైన ప్రస్తావించబడిన స్త్రీకి వాడుమని నన్ను ఆదేశించిరి. ప్రతిదినము ఆమెను ప్రేయర్లో కూర్చుండబెట్టుము, అట్లు కుదరనిచో ప్రేయరు నీవు పూర్తి చేసిన అనంతరము మాస్టర్ సివివి గారిని స్మరించి ఆమె వైపు ఒకసారి కరుణతో వీక్షింపుమని శ్రీవారానతిచ్చిరి. నేను గుంటూరు నుండి మందు తెప్పించి ఆమెకు వాడితిని. ఆపై శ్రీవారి ఆనతిని పాటించి తిని. దంపతులు ఇరువురు నాకు సహకరించిరి. శ్రీవారు ఆరు నెలల పిదప మరలా చైనా టూ హండ్రెడ్ ఒక మోతాదు ఆమెకు వాడించిరి. ఒక సంవత్సరమునకు పిమ్మట ఆమెను తిరిగి పరీక్ష చేయింపగా ఆమె ఒక్క రెండు ఊపిరితిత్తులు బాగైనవని తేలినది. ఇట్లు ఆ తల్లి స్వస్థురాలగుట శ్రీవారి చలువ యొక్క మహిమ. మరియు ఆమె భర్తగారు ఆమెను ఆదరింపసాగెను. నా వద్ద మాస్టర్ గారి బోధలు వినసాగెను. నాస్తికుడైన అతడు మాస్టర్ గారు నాకు ప్రసాదించిన బ్లావెట్స్కీ మాత ఫోటో ఒకటి నన్ను అడిగి తీసుకొనెను. పుణ్యక్షేత్రములకు యాత్ర చేసి వచ్చి సమారాధనము గావించెను. ఆతడు శ్రీవారిని తన జీవితమున ఒక్కసారి కూడా చూడలేదు. కానీ వారి ప్రభావమునకు లోనై తన బ్రతుకుబాటను వెలిగించుకొనెను. నాకెంతో సాయపడెను అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ రకంగా చక్కగా మాస్టర్ గారు చూడకపోయినా సరే, అంటే భౌతికంగా ఆవిడ్ని చూడకపోయినా కూడా ఆవిడ్ని స్వస్థురాలుగా చేశారు అని తెలియచేస్తూ ఉన్నారు. ఇంతటితో ఈ అంశము పూర్తి చేసుకున్నాము. కుక్కపిల్ల సంజీవనము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకనాడు నేను బడి నుండి ఇంటికి వచ్చు దారిలో ఒక కుక్కపిల్ల అటు ఇటు దొర్లుచూ రోదించుచూ విలవిలలాడుచుండెను. దానిని గమనించిన నాకు గుండె కరిగిపోయెను. దానిని చేతుల్లోనికి తీసుకుని దానిని బ్రతికించునంత వరకు ఇంటికి పోననియు ఆహారము ముట్టననియు మాస్టర్ గారిని స్మరించుచూ ప్రేయర్ చేయసాగితిని. ఒక గంట సేపటిలో కుక్కపిల్ల మృత్యువు వాత పడకుండా బ్రతికెను. మాస్టర్ గారి అపార కరుణ ఇట్టిది. ఈ సంఘటనతో ఆ గ్రామ ప్రజలకు నా యందు ఆదరము పెరిగెను. తర్వాత తెలిసినది నాకు ఈ పిల్ల తల్లి ఎండ్రిన్ పొరపాటున భుజించి చనిపోయినదనియు, తల్లి చనిపోవులోపు కుక్కపిల్ల తన తల్లి వద్ద స్తన్యము గ్రోలినదనియు, తెలిసినది. మరి ఒకసారి నేను బడికి వెళ్ళు దారిలో ఒక ఇంటిలో జెర్రిపోతు కరచి ఒకడు విలవిలలాడుచుండెను. మాస్టర్ గారిని గూర్చి ప్రేయర్ చేసి అతనిని కాపాడుడని దీనుడనై వేడితిని. అతనికి బాధా విముక్తి లభించిన పిమ్మటనే బడికి వెళ్ళి తిని. ఇక క్రమముగా తేళ్లు, మండ్రగబ్బలు మున్నగు విషకీటకములు కరచిన పల్లెవారు కొందరు నా వద్దకు వచ్చి శ్రీవారి దివ్య karuna వలన బాధ నుండి బయటపడుటయు జరుగుచుండెను. ఆ ఊరిలో గల ఎద్దువాగు ఒడ్డున సాయంకాల ప్రార్థన నడువసాగినది. కొందరు విద్యార్థులు ఇందు పాల్గొనుచుండిరి. గుంటూరు వెళ్ళిన సందర్భములో మాస్టర్ గారి అంతేవాసులైన శ్రీ రాఘవరావు గారు, జయరామ శర్మలను కలిసిచుంటుని. మనం కూడా ఈరోజు ఇంతటితో పూర్తి చేసుకుందాం. స్వస్తి. వాసుదేవ.